కీర్తనల గ్రంథము డెబ్బై మూడవ అధ్యాయము ఇస్రాయేలు ఎడల శుద్ధ హృదయుల ఎడల నిశ్చయముగా దేవుడు దయాలుడై ఉన్నాడు నా పాదములు జారుటకు కొంచెమే తప్పెను నా అడుగులు సిద్ధమాయెను భక్తిహీనుల క్షేమము నా కంటబడినప్పుడు గర్వించు వారిని బట్టే నేను మస్సరు పడితేనే మరణమందు వారికి యాతనలు లేవు వారు పుష్టిగానున్నారు ఇతరులకు కలుగు ఇబ్బందులు వారికి కలగవు ఇతరులకు పుట్టినట్లు వారికి తెగులు పుట్టదు కావున గర్వము కంఠహారము వలె వారిని చుట్టుకునుచున్నది వస్త్రము వలె వారు బలత్కారము ధరించుకుందరు క్రొవ్వు చేత వారి కన్నులు మెరకలయ్యున్నవి వారి హృదయాలోచనలు బయటికి కానవచ్చుచున్నవి ఎగతాలు చేయుచు బలత్కారము చేత జరుగు కీడును గూర్చి వారు మాటలాడెదరు గర్వముగా మాటలాడుదురు ఆకాశపు తట్టు వారు ముఖము ఎత్తుదురు వారి నాలుక భూసంచారము చేయును వారి జనము వారి పక్షము చేరును వారు జలపానము సమృద్ధిగా చేయుదురు దేవుడు ఎట్లు తెలుసుకును మహోన్నతినికి తెలివియున్నదా అని వారనుకుందరు ఇదిగో ఇట్టివారు భక్తిహీనులు వీరు ఎల్లప్పుడూ నిశ్చింతగలవారే వారే ధనవృద్ధి చేసుకుందరు నా హృదయమును నేను శుద్ధి చేసుకుని ఉండట వ్యర్థమే నా చేతులు కడుగుకుని నిర్మలుడనయుండట వ్యర్థమే దినమంతయు నాకు బాధ కలుగుచున్నది ప్రతి ఉదయమున నాకు శిక్ష వచ్చుచున్నది ఈ లాగు నేను నేననుకున్న ఎడల నేను నీ కుమార్ల వంశమును మోసపుచ్చినవాడనగుదను అయినను దీనిని తెలుసుకుని వల్లని ఆలోచించినప్పుడు నేను దేవుని పరిశుద్ధ స్థలంలోనికి పోయి వారి అంతమున కూర్చి ధ్యానించు వరకు ఆ సంగతి నాకు ఆయాసకరముగా ఉండెను నిశ్చయముగా నీవు వారిని కాలుజారుచోటనే ఉంచి ఉన్నావు వారు నశించినట్లు వారిని పడవేయుచున్నావు క్షణ మాత్రములోనే వారు పాడైపోదరు మహాభయము చేత వారు కడముట్ట నశించుదరు మేలుకుని వాడు తాను కన్నకల మరిచిపోవునట్లు ప్రభువ నీవు మేలుకునే వారి బ్రతుకును తృణీకరింతువు నీ హృదయము మస్సరపడెను నా అంతరంద్రియములలో నేను వ్యాకులు పడితని నేను తెలివిలేని లేని పశుప్రాయుడనైతని నీ సన్నిధిని మృగుమ వంటిని వాడనైతని అయినను నేను ఎల్లప్పుడూ నీ వద్దనున్నాను నా కుడి నీవు నీవు ఉన్నావు నీ ఆలోచన చేత నన్ను నడిపించదబు తరువాత మహిమలో నీవు నన్ను చేర్చుకుందవు ఆకాశమందు నీవు తప్ప నాకెవరున్నారు నీవు నాకుండగా లోకంలోనిది ఏదియూ నాకు అక్కరలేదు నా శరీరము నా హృదయము క్షీణించిపోయినను దేవుడు నిత్యము నా హృదయమునకు ఆశ్రయ దుర్గమును స్వాస్యమునై ఉన్నాడు నిన్ను విసర్జించు వారు నశించెదరు నిన్ను విడిచి వ్యభిచరించు వారినందరినీ నీవు సంహరించెదవు నాకైతే దేవుని పొందు ధన్యకరము నీ సర్వకార్యములను నేను తెలియజేయనట్లు నేను ప్రపువైన ఏహోవా సరణజొచ్చియున్నాను امين